ఇచ్చిన హామీలు అమలు చేయమన్నందుకు రైతులపై కాల్పులు జరిపించి యువరైతు మరణానికి కారణమైన కేంద్ర ప్రభుత్వ విధానాన్ని ఖండిస్తూ ఖమ్మం పట్టణంలో దిష్టిబొమ్మ దహనం నిర్వహించారు. ఖమ్మం పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ, సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను తగలబెట్టి ప్రభుత్వ విధానాలను తీవ్రంగా నిరసించారు.
లో సోమల్ శుభకరణ్ సింగ్ అనేటటువంటి యువ రైతుని కాల్చి చంపటాన్ని ఖమ్మం జిల్లాలోని వామపక్ష పార్టీలు, రైతు సంఘాలందరూ కూడా ఈ మోడీ ప్రభుత్వ యొక్క దుర్మార్గ దమనకాండని ఖండిస్తూ, నిరసిస్తూ ఈరోజు మోడీ ప్రభుత్వ దిష్టి బొమ్మని దగ్ధం చేయటం ఖమ్మం సెంటరు అంబేద్కర్ సెంటర్లో దగ్ధం చేయటం జరిగింది.
రైతు ఉద్యమ సందర్భంగా రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయని ప్రభుత్వం హామీలను అమలు చేయమంటే రైతులపై కాల్పులు జరపడమేమిటని ప్రశ్నించారు ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి వెంకటేశ్వరరావు.
మోడీ ప్రభుత్వం రైతాంగం ఎడల కార్పొరేట్ల కంపెనీలకు అందరికీ కూడా వ్యవసాయాన్ని కట్టబెట్టడం కోసం రైతు వ్యతిరేక చట్టాలను చేశారు. రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో రైతాంగం సంవత్సరాల కాలం పాటు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు సంవత్సరాల కాలంలో ఉద్యమం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో మోడీ మరి హామీ ఇచ్చాడు, మీకు చట్టాలు ఉపసంహరించుకుంటాం, అదేవిధంగా మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని కూడా చేస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చాడు. ఇవాళ రైతాంగం అడుగుతున్నటువంటిది ఏంటి? మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి అని చెప్పేసి అని గుర్తు చేయడం కోసమే మళ్ళీ ఈ ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి రైతులు మరి ఢిల్లీ మేము ఢిల్లీ వచ్చి అడుగుతామని చెప్పేసి అని మా మా యొక్క హామీని అమలు చేయండి అని చెప్పేసి అని అడుగుతూ ఉన్నారు. అందుకని దీనికి మరి నిరసనగా ఈరోజు మరి రైతాంగాన్ని మోడీ పొట్టన పెట్టుకుంటా ఉన్నాడు. మళ్ళీ రైతాంగాన్ని మోసం చేసి నేను రామ రామాలయం కట్టాను, రైతులు అక్కర్లేదన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ నేను నాలుగు వందల సీట్లు సాధించి మళ్ళీ ప్రధానమంత్రి అని చెప్పేసి అని ప్రగాలు పలుకుతున్నాడు. మోడీ రైతాంగాన్ని పొట్టన పెట్టుకున్నటువంటి దాన్ని ఊరికనే పోదు, దీనికి అంతకంతకు ఫలితం అనుభవించి చరిత్ర కాలగర్భంలో కలిసిపోతామని చెప్పేసి అని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఢిల్లీ కేంద్రంగా సాగుతున్నటువంటి భారతదేశ రైతాంగ ఉద్యమం మీద నిన్న నరేంద్ర మోడీ పోలీసులు కాల్పులు జరిపి ఒక రైతుని, ఒక యువ రైతుని మరణం మరణం పాలైన పరిస్థితి మనం చూసాం. ఈ రోజున భారతదేశ రైతాంగం, భారతదేశం మొత్తం అరవై శాతం రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న దేశం. ఈ దేశంలో రైతాంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత సంవత్సర గత మూడు సంవత్సరాలుగా భారతదేశ రైతాంగం రాజకీయాలు అతీతంగా చేస్తున్న ఉద్యమం తలొగ్గి నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై ఒకటిలో చేసినటువంటి వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి ఈరోజు వ్యవసాయ రంగానికి కనీస మద్దతు ధరని ప్రకటించాలని చట్టం చేయాలని చెప్పి ఢిల్లీలో రైతులు శాంతియుతంగా చేస్తున్న పోరాటానికి అటు అటు హర్యానా పోలీసులు కానీ ఢిల్లీ రైతాంగ పోలీసులు కానీ రైతాంగం మీద దాడి చేసి ఈ రోజున శుభకరణ్ సింగ్ అనే యువ రైతుని మరణం పాలు చేసే పరిస్థితి మనం చూసాం. ఆ రోజున నరేంద్ర మోడీ రైతాంగానికి స్పష్టమైన హామీ ఇచ్చాడు. ఈ దేశంలో మూడు నెలల చట్టం రద్దు చేస్తానని చెప్పి, రైతులకి కనీస మద్దతు చట్టాన్ని తయారు చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ అమలు పరచని దానికి నిరసనగా భారతదేశ రైతాంగం చేస్తున్నటువంటి ఉద్యమానికి ఈరోజు నరేంద్ర మోడీ ఈ రోజున బుల్లెట్లతోటి, రబ్బర్ బుల్లెట్లతోటి, లేకపోతే వాటర్ క్యాన్లతోటి, లాఠీ ఛార్జీలతోటి, కాల్పులతోటి భయానకంగా తయారు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. అందుకనే భారతదేశ రైతాంగం చేస్తున్న ఈరోజు ఉద్యమానికి దేశవ్యాప్తంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు శుభకరణ్ సింగ్ మృతికి నిరసనగా ఖమ్మం జిల్లాలో అన్ని వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికే నరేంద్ర మోడీ తలొగ్గి రైతాంగం చేస్తున్న ఉద్యమానికి మద్దతుగా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి కనీస మద్దతు చట్టాన్ని అమలు చేయాలి, అమలు పరచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈనాడు భారతదేశంలోని వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పేదానికోసం అనేక కుట్రలు చేస్తుంది. అందులో భాగంగానే తీసుకొచ్చిన మూడు చట్టాలకి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. పదమూడు నెలల పాటు ఆనాడు ఉద్యమం చేసిన తర్వాత కొంత హామీ ఇచ్చాడు, నేను ఈ చట్టాలను రద్దు చేస్తాను అని చెప్పి. కానీ ఇవాళ దొడ్డిదారిన చట్టాలను తీసుకురావడం కోసం ఈ ప్రభుత్వం చూస్తుంది. అందులో భాగంగానే ఆనాడు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలు చేయాలని చెప్పి ఇవాళ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతాంగం ఢిల్లీ ముట్టడికి పోతే ఈ యొక్క రైతాంగం మీద నిన్న పోలీసులు కాల్పులు జరిపారు. వాస్తవంగా దేశ సరిహద్దు భద్రతా దళాలు ఏదైతే ఉన్నాయో అవి ఒక దేశ శత్రు సైన్యం మీద మోహరించే విధంగా, ఒక దేశ శత్రు సైన్యం మీద కాల్పులు జరిపే విధంగా ఇవాళ భారతదేశ రైతాంగం మీద మోడీ ప్రభుత్వం కాల్పులు జరిపింది. ఈ కాల్పులలో ఏదైతే పంజాబ్ రాష్ట్రానికి, బఠిండా రాష్ట్రానికి చెందిన యువ రైతు శుభకరణ్ సింగ్ అనే ఆయన మృతి చెందాడు. అదేవిధంగా ఇరవై ఐదు మంది గాయపడ్డారు. ఇవాళ రైతులు అడుగుతున్నది ఏది, నువ్వైతే ఏదైతే హామీ ఇచ్చావో ఆ హామీని ఎంఎస్పి చట్టం చేయమని చెప్పి అడుగుతున్నావు.
కార్యక్రమంలో ప్రజాపంథ రాష్ట్ర నాయకులు C Y Pullaiah, G Ramaiah, A Ashok, జిల్లా నాయకులు శిరోమణి, ఝాన్సీ, మంగతాయి, కోలేటి నాగేశ్వరరావు, అరుణోదయ శ్రీనివాస్, బందెల వెంకయ్య, కోయల శ్రీను, సిపిఐ నాయకులు జాన్మియా, పోటు పూర్ణచంద్రరావు, సలాం, సిపిఎం నాయకులు మలీద్ నాగేశ్వరరావు, పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆజాద్, జిల్లా కార్యదర్శి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రైతుల్ని చంపడమా? అభివృద్ధి అంటే రైతుల్ని చంపడమా? రైతుల్ని పొట్టన పెట్టుకున్న బీజేపీ ప్రభుత్వం, రైతుల్ని.